హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి మణిద్వీప వర్ణన నోము అండి. ఇక్కడ వచ్చేసి మనకి ఏంటన అంటే మణిద్వీప వర్ణన నోములో మణిద్వీప మనకి ముగ్గురమ్మల మూలపుటమ్మ మనకి లలితాదేవి అమ్మవారు మన మణిద్వీప వర్ణన పూజ అనేది చేసుకుంటూ ఉంటాం కదా అండి. కొత్తగా గృహప్రవేశం చేసిన వాళ్ళు కానివ్వండి, కోరిన కోరికలు నెరవేరాలి అని చెప్పేసి పిల్లల చదువు కోసము ఇక్కడ వచ్చేసి అండి మనము మణిద్వీప వర్ణన అని అంటే చేసుకున్నప్పుడు ఏ విధంగా అయితే పెట్టుకొని చేసుకుంటామో అదే విధంగా నోముకోవచ్చు. మణిద్వీప వర్ణన బుక్స్ కానివ్వండి, లేదు అని అంటే మనకి పీడిఎఫ్ రూపంలో మనకి పేపర్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి కదా అవి. మళ్ళీ ఇంకా వచ్చేసి మనకి 9 మట్టి దీపాలు, లేదు అని అంటే స్టీల్వి మట్టి దీపాలు వచ్చేసి మనం ఒకదానిపైన ఒకటి పెడతాం కాబట్టి 18 మట్టి దీపాలు పెట్టుకోవాలి. స్టీల్వి వచ్చేసి 9 పెట్టుకుంటే మనము కింద ప్లేటు ప్లస్ మనకి దీపము. కొంతమంది వచ్చేసి అనండి దీపాలను మట్టిగా పెట్టకూడదు కదా అని మనకి వత్తి ఉన్ని నూనె కూడా, నువ్వుల నూనె లేదు అని అంటే ఆవు నెయ్యి ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, ఆ విధంగా కూడా పెట్టుకుంటారండి. ఇక్కడ వచ్చేసి మనకి ఆల్రెడీ నేతితోటి చేసినవి మనకి దొరుకుతూ ఉంటాయి, అవి తీసేసుకోవచ్చు మనము. 18 9 దీపాలు పెడతాం కదా. ఇంకా అండి ఇందులో వచ్చేసి 9 కానివ్వండి, లేదు అంటే 13 కానివ్వండి, లెక్క ప్రకారంగా తామర గింజలు, గోమతి చక్రాలు, శ్రీఫలము, ఏకాక్షి నారికేలము అలాంటి ఏదైనా ఒకటి పెట్టుకొని నోముకోవచ్చు. ఎందుకంటే మనం అమ్మవారికి పూజ చేసే అప్పుడు తామర గింజలు అయితే మణిదీప వర్ణన అప్పుడు ప్రత్యేకంగా పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటారు కదా అండి, అందుకోసమని. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Okay friends, bye.